హలో అండి, నమస్తే, welcome to Vijaya home and vlogs. చూస్తున్నారు కదా, 7 శనివారాలు అయితే పూర్తయిపోయినాయండి. ఇది వచ్చి 8వ వారం పూజ అండి. ఈ రోజు వీడియో చేద్దామని ఎందుకు అనిపించిందంటే చాలా మంది చాలా డౌట్స్ అడుగుతున్నారు అనమాట. వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను కదా రెగ్యులర్ గా, షార్ట్స్ కానీ లాంగ్స్ కానీ. చాలా మంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. నాకు తెలిసినంత వరకు కూడా వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను. కానీ కొత్త కొత్తగా ఇంకా అడుగుతానే ఉన్నారు. వాళ్ళందరి కోసం చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పి అసలు నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది క్లియర్ గా చెప్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కదా. మామూలుగా అయితే నేను ప్రతి శనివారం కూడా పిండి దీపం పెట్టి స్వామివారికి పూజ అయితే చేసుకుంటాను. దగ్గర దగ్గర ఒక 3 సంవత్సరాల నుంచి అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. అంటే ఏదో మంచి జరిగిపోతుంది, ఏదో అయిపోతుందని కాదండి. పిండి దీపం పెట్టిన రోజు నా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని ప్రతి వారం కూడా పిండి దీపం పెట్టుకోవడం అయితే నాకు అలవాటు. ఇది వ్రతం వచ్చి నేను చేసింది 7 శనివారాల వ్రతం రెండోసారి అండి. ఆల్రెడీ ఫస్ట్ సారి ఒక 1.5 ఇయర్ బ్యాక్ చేసాము. చాలా బాగా అనిపించింది అనమాట ఇంట్లో. ఈసారి కూడా మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇక ఈ రోజు అయితే 8 వారాలు పూర్తయిపోయాయండి. ఇక చాలా మంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు కదా, ఎలా చేస్తున్నారు క్లియర్ గా చెప్పండి అక్క అని చాలా మంది అడుగుతున్నారండి. ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను ఇంతకు ముందే, కానీ కొత్త కొత్త డౌట్స్ కూడా అడుగుతున్నారు. అంటే నాకు తెలియని డౌట్స్ కూడా చాలా అడుగుతున్నారు అనమాట. ఏదైనా ఒక పూజ చేయాలనుకున్నప్పుడు అన్ని డౌట్స్ అవసరం లేదండి. ఎవరినైనా అడిగి మనస్ఫూర్తిగా మనకి ఎలా కుదిరితే అలాగా భక్తితో చేసుకుంటే చాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను తెలుసుకున్నప్పుడైతే కొన్ని విషయాలు చాలా వరకు విధి విధానాలు ఏంటి, ఎలా చేసుకోవాలి, ఎలా నిష్ఠగా చేసుకోవాలి అనేది వరకు తెలుసుకున్నాను. అక్కడి నుంచి ఒక వారం 2 వారాలు చేసేసరికి మనకి అర్థమైపోతుంది. 7 శనివారాల వ్రతం ప్రాసెస్ అయితే చెప్తాను. ముందుగా అయితే ముందు రోజైతే నేను ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. అంటే ఇల్లంతా శుద్ధి చేసుకోవాలన్నమాట. ఇల్లంతా క్లీన్ చేసి కొంచెం పసుపు నీళ్ళు జల్లేసి పెట్టుకుంటాను. అలాగే పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా ముందు రోజే మా వారైతే తీసుకొస్తారు. అంటే పువ్వులు కానివ్వండి, పళ్ళు కానివ్వండి, నువ్వులు, బెల్లము, బియ్యం పిండి ఇలాంటివి ఏమన్నా కావాలనుకోండి బయట నుంచి తెచ్చుకునేవన్నీ కూడా ముందు రోజు తెచ్చి పెట్టేసుకుంటాము. ఇక తెల్లవారి విషయానికి వస్తే తెల్లవారుజామున 5ంటికి నేనైతే లేస్తానండి. లేచి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా స్నానం చేసేసి ఆ తర్వాత పూజకి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తాను. స్నానం చేయకముందు అసలు ఏం చేయకూడదు. స్నానం చేసిన తర్వాత పూజకి కావాల్సిన ప్రసాదాలు కానివ్వండి, పీఠం కానీ అన్ని రెడీ చేసుకుంటాం అనమాట. ఈ పూజకు వచ్చి మెయిన్ గా మనకు కావాల్సింది పీఠం అండి. పీఠం పెట్టిన తర్వాత దాని మీద ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ అయితే వేస్తాను, లేదంటే వైట్ టవల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత స్వామివారి ఫోటో పెడతాం, అమ్మవారితో కలిసి ఉన్న ఫోటో పెట్టుకుంటే మంచిది. తర్వాత రాగి చెంబులో వాటర్ వేసి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, వీలైతే జవ్వాది, కొంచెం పచ్చకర్పూరం వేసి కొబ్బరికాయ, బ్లౌజ్ పీస్ పెట్టి తమలపాకులు పెట్టి కలిసి మీద పెడతాను. కలిసి ఎలా పెడతారో అందరికీ తెలిసిందే కదా. తర్వాత తమలపాకులు వేసి పిండి దీపాలు చేస్తానండి.
తమలపాకులు వేసి ఆ పిండి దీపాల్ని తమలపాకుల మీద పెడతాను. దీపాలు ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకా చాలా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు, అక్క మీకు వచ్చినంత పర్ఫెక్ట్ గా దీపాలు నాకు రావట్లేదు ఎలా కానీ ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తున్నారు. చాలా thanks అండి. ఇంత మంచిగా కామెంట్స్ వస్తాయని అయితే అనుకోలేదు. నేను మళ్ళీ మీకోసం మీరు అడిగినందుకైనా ఇంకొక వీడియో చేసి పెడతాను, దీపాలు ఎలా చేస్తాను ఏంటనేది. ఇప్పుడు పూజ విషయానికి వస్తే, ఇక ప్రసాదాల విషయానికి వస్తే చలిమిడ, వడపప్పు, పానకం ఖచ్చితంగా ఉండాలి. అలాగే నువ్వుండలండి, మీరు తెల్లవైనా పెట్టుకోవచ్చు, నల్లవైనా పెట్టుకోవచ్చు. నేనైతే తెల్ల నువ్వుండలే పెడతాను. ఏది పెట్టినా 7 లెక్కన పెట్టాలి కాబట్టి 7 నువ్వుండలు, దాంతో పాటు నల్ల ద్రాక్ష పళ్ళు, ఖచ్చితంగా నల్ల ద్రాక్ష పెట్టుకోవాలండి. అలాగే అరటిపళ్ళు కూడా 7 పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మనం ఏమైనా ప్రసాదాలు ఉండాలనుకుంటే అవి కూడా వండి పెట్టుకోవచ్చు. నేనేంటంటే వారానికి ఒక ప్రసాదం కింద చేసి పెట్టాను అనమాట. ఇక ఈ రోజు 8వ వారం కాబట్టి పాయసాన్నం పెట్టాను. అలాగే చక్కెర లడ్డూలు చేసి పెట్టాను. స్వామివారికి శనగపిండితో చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజు శనగపప్పు చక్కెరతో లడ్డూలు చేసి పెట్టానండి. ఇలా అనమాట. మన వీలుని బట్టి మనం ఎన్ని రకాలు చేయాలనుకుంటే అన్ని రకాలు చేసి పెట్టచ్చు. ఖచ్చితంగా 7 రకాలని కాదు, ఏది పెట్టా 7 లెక్కలు పెట్టాను నేనైతే. అదండి. తర్వాత స్వామివారి అభిషేకానికి వచ్చి చిన్న రూపు ఉందండి నా దగ్గర. అది కొంచెం చలిమిడి ముద్ద మీద రూపుని నిలబెట్టి అక్కడైతే అభిషేకం చేసుకుంటాము. మీ దగ్గర విగ్రహాలు ఉన్నాయనుకోండి, అక్కడే విగ్రహాల దగ్గర అభిషేకం చేసుకోవచ్చు. పూజలో మెయిన్ గా ఏంటంటే మనకి పసుపు గణపతి అండి. స్టార్టింగ్ మనం దీపారాధన చేసుకున్న తర్వాత పసుపు గణపతి పూజ చేసిన తర్వాత మాత్రమే వెంకటేశ్వర స్వామి పూజ, శనేశ్వర స్వామికి ఈ పూజ అనేది చేసుకోవాలి. ముందుగా పసుపు వినాయకుని పూజించి తర్వాత మాత్రమే వ్రతంలోకి వెళ్తాం అనమాట. మీకు కథ బుక్ అనేది చూపించాను కదా, అక్కడ కనిపిస్తుంది చూడండి బుక్ అనేది. ఇంతకు ముందు వీడియోలో కూడా క్లియర్ గా మీకు బుక్ అంతా ఓపెన్ చేసి చూపించాను. దాంట్లో క్లియర్ గా ఉంటుంది విధి విధానాలు ఏంటి, ఎలా చేసుకోవాలి అన్ని కూడా స్టార్టింగ్ పేజ్ లో ఉంటాయండి. ఒక్కసారి ఆ బుక్ కొని తీసి చూసుకున్నారంటే మీకు అర్థమైపోతుంది చాలా వరకు, నేను కూడా చెప్పాల్సిన అవసరం లేదు. రూపు పెట్టుకోవాలని చెప్పాను కదా, మీ దగ్గర విగ్రహాలు ఉంటే విగ్రహాలు కూడా పెట్టుకోండి. చిన్న చిన్నవి, పెద్దవి పెట్టకూడదు. మన బొట్టన వేలు కంటే ఎక్కువ ఉండకూడదు అని అంటారు కాబట్టి చిన్న చిన్న విగ్రహాలు తెచ్చుకోండి కావాలంటే. లేదంటే రూపు ఉంటే చక్కగా రూపు పెట్టుకోండి. నేనైతే అన్నవరం వెళ్ళినప్పుడు స్వామివారి వ్రతంలో మనకి రూపిస్తారు కదా, ఆ రూపుని ఇక్కడ పెట్టుకున్నానండి. ఆ అభిషేకానికి వచ్చి కొన్ని మంచినీళ్ళు తీసుకోవాలి. దాంట్లో 2 యాలకులు, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం తులసి దళాలు వేసి పెట్టుకున్నాం అనుకోండి, అదొకటి అభిషేకానికి. తర్వాత పంచామృతం అండి. ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, చక్కెర వేసి కలుపుకుంటే మనకి పంచామృతం వస్తుంది. మనకి పూజ చేసేటప్పుడే శుద్ధోదక స్నానం, పంచామృత స్నానం ఇవి ఉంటాయన్నమాట. అవి వచ్చినప్పుడు మనం అభిషేకం స్వామివారికి చేసుకోవచ్చు. మనకి వ్రత కథ బుక్ తీసుకుంటే దాంట్లో అన్ని క్లియర్ గా ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయండి. సంకల్పం, కలసారాధన, దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ కూడా తర్వాత స్వామివారి అంగపూజ కూడా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత అష్టోత్తరం ఉంటుందండి. అష్టోత్తరం 108 అష్టోత్తరాలు చదువుకోవాలి. తర్వాత పద్మావతి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ కూడా ఉంటాయి. కావాలంటే మీరు అవి కూడా చదువుకోవచ్చు. మీకు చదవగలంటే అవి కూడా చదువుకోండి చక్కగా. తర్వాత వ్రత కథ ఉంటుంది. బుక్ లో అయితే ఒకటే కథ ఉంటుందండి. అంటే దేవదత్త దంపతుల కథ అని ఉంటుంది. మామూలుగా మీరు గూగుల్లోకి వెళ్ళి PDF download చేసి పెట్టుకుంటే దాంట్లో వెంకటేశ్వర స్వామి అవతార ఘట్టం ఉంటుంది. తర్వాత శనీశ్వర సంవారం అని అది ఒకటి ఉంటుంది. అసలు ఈ వ్రతం ఎలా స్టార్ట్ అయింది ఏంటనేది క్లియర్ గా ఉంటుంది. దాని తర్వాత వ్రతం ఆచరించిన వారు దేవదత్త దంపతుల కథ ఉంటుందండి. కథ అయితే చాలా బాగుంటుంది, చదువుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. చక్కగా PDF download చేసి పెట్టుకోండి. అది చూసుకుంటూ మనం చదువుకోవచ్చు అనమాట. ఫోన్ లో చూసుకుంటూ చదువుకోవచ్చు. కథ అయిపోయిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చేసి స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం పెట్టుకోవచ్చు. కథ అయితే ఇదండి, వ్రతం అయితే ఇదండి. దీంట్లో మెయిన్ గా ఏంటంటే మొదటి వారం ముడుపు కట్టుకోవాలండి. ముడుపు ఎలా కట్టాలన్నది కూడా నేను వీడియోలో క్లియర్ గా షేర్ చేశాను. ఒకసారి ఎవరికైనా డౌట్ ఉంటే ఆ వీడియో చూడండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కడుతూ ఉంటారు కదా, నేను ఎలా కడతా అనేది మీకు చూపించాను దాంట్లో. ఆ ముడుపుని మనం ప్రతి వారం కూడా స్వామి దగ్గర అలా పెట్టి పూజ చేసుకోవాలి. చూసారా, నేను అక్కడ పెట్టాను. అది మళ్ళీ సాయంత్రం పూజ మళ్ళీ చేసుకోవాలండి. అంటే ఇప్పుడు పూజ చేసుకున్నాం కదా, వీలైతే ఉపవాసం ఉండాలి. ఒకవేళ మీరు ఉపవాసం ఉండలేరు అనుకుంటే మధ్యాహ్నం భోజనం చేసేసి రాత్రికి ఉపవాసం ఉండండి. వీలైతే ఒకళ్ళిద్దరికి భోజనం పెట్టడం చాలా మంచిదన్నమాట. మీ వీలుని బట్టి పెట్టాలనుకుంటే పెట్టుకోండి. ఒకవేళ ఎవ్వరూ భోజనానికి రాలేదనుకోండి, వీలైతే గుళ్ళో ఏదైనా ప్రసాదం చేసి అక్కడ పంచి పెట్టండి. అది కూడా వీల్లేదనుకోండి, చక్కగా వీధిలో మనకి చిన్న చిన్న కుక్క పిల్లలు అవి వస్తుంటాయి కదా, వాటికి కాస్త భోజనం కానీ ఏదైనా పెట్టేసేయండి. ఏదైనా వాటి ఆకలి తీర్చినట్టే కాబట్టి ప్రాబ్లం లేదు. నేనైతే అలాగే చేస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే సాయంత్రం పూజ ఖచ్చితంగా చేయాలండి. మళ్ళీ చక్కగా సాయంత్రం స్నానం చేసేసి దీపారాధన చేసుకోవాలి. ఫస్ట్ విఘ్నేశ్వర పూజ చేసుకోవాలి, తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. మీరు చదువుతాను అంటే చక్కగా అష్టోత్తరం చదువుకోండి సాయంత్రం కూడా. మళ్ళీ పూజ అంతా అయిపోయి దీపం కొండెక్కిన తర్వాత పీఠాన్ని అయితే కదిలిచేసి మొత్తం తీసేస్తానండి. కలసం కూడా తీయాలా అని చాలా మంది అడుగుతున్నారు. లేదంటే అదే కలసం ప్రతి వారం పెట్టాలా అని అడుగుతున్నారు. ప్రతి వారం అదే కలసం పెట్టమండి. మామూలుగా కొబ్బరికాయ అవి పక్కకు తీసేస్తాం కదా, ఆ కొబ్బరికాయని దేవుడి దగ్గర కొట్టేసి ఏదైనా ఇంట్లో ప్రసాదం కింద కానీ లేదంటే చట్నీ కానీ ఏదైనా చేసేసుకోవచ్చు. మళ్ళీ ప్రతి నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్తగా కలసం పెట్టుకుంటాము. అలాగే ఇంకొక మంది చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటే పిండి దీపాలు ప్రతి వారం ఇవే దీపాలు పెడతారక్క, కొత్తగా మళ్ళీ చేసి పెడతారా, 7 వారాలకు అవే వాడాలా అని అడుగుతున్నారు. పిండి దీపాలు కదండి, 7 వారాలు అవే వాడితే ఎలా ఉంటాయి చెప్పండి. పిండి దీపాలు అనేవి ఎప్పటికప్పుడు చేసి పెట్టుకోవాలండి. నేనైతే ముందు రోజు కూడా చేయను. నేను పూజ చేసుకునే ముందు చేసి దీపాలు పెడతాను అనమాట. ఒకవేళ మీకు వీల్లేదనుకోండి, ముందు రోజు కలుపుకోవాలి అనుకుంటే కొంచెం ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. వీలైనంత వరకు అదంతా వద్దండి. పూజ చేసుకునేటప్పుడు మాత్రమే దీపాలు, పిండి ఎంతలో కలుపుతాం, ఒక 10 నిమిషాలు పని పిండి కలిపేసి దీపాలు చేసి పెట్టుకోవడానికి ఎంత ఉంది. మీకు 7 దీపాలు పెట్టడానికి వీలు లేకపోతే 2 దీపాలే పెట్టండి. లాస్ట్ వారం 7 దీపాలు చేసి పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే స్వామివారి దగ్గర ముడుపు పెట్టాం కదండి, ఆ ముడుపుని విప్పేసి వేయాలా కానీ చాలా మంది అంటే ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను అయితే, ముడుపు కదండి మనం కట్టింది, అది ఎలా విప్పి వేస్తాను చెప్పండి. దాన్ని అలాగే తీసుకెళ్లి స్వామివారికి అయితే ఇవ్వాలండి. అంటే దాని మీద వడ్డీ ఒక 21 రూపాయి కానీ మీ దగ్గర ఎంత పెట్టాలంటే అంత, 101 రూపాయి పెడతారా, 1001 రూపాయి పెడతారా, మీ శక్తి కొలది పెట్టేసి తిరుపతి హుండీలో అయితే స్వామివారికి ఇచ్చేయాలండి. ఒకవేళ తిరుపతి వెళ్ళలేము అనుకుంటే మీ దగ్గర ఏదన్నా విష్ణు ఆలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ ఎవరైనా ఆయనే కదా, అక్కడ ఇచ్చేసేయచ్చు. అంటే హుండీలో వడ్డీతో సహా వేసేయచ్చు అనమాట. మొక్కు తీరేంత వరకు మన దగ్గరే పెట్టుకోవాలని ఏం లేదండి. మీరు పూజ అయిన తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి కూడా మనం హుండీలో ముడుపు అనేది ఇచ్చేసేయచ్చు. మనం ఏది కోరుకున్నా అది స్వామి మీద వదిలేయాలి తప్పితే మనం కోరిక తీరిన తర్వాతే ముడుపు వేస్తానని మాత్రం పెట్టుకోకూడదు. నేనైతే ఎప్పుడు అలా ఉండలేదండి. మాకు పూజ అయిన తర్వాత మేము ఎప్పుడు తిరుపతి వెళ్తే అప్పుడు హుండీలో ముడుపు అయితే వేసేస్తాను. అంతవరకు ఆ ముడుపుని దేవుడి దగ్గర పెట్టి ప్రతిరోజు కూడా ఇంట్లో దీపం పెడతాను కాబట్టి అక్కడ కూడా కొంచెం ధూపం చూపించి కొంచెం పూజ అయితే చేసుకుంటాం అనమాట. ఇదండి ప్రాసెస్ అయితే. ఇంకా చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి, నాకు కరెక్ట్ గా గుర్తు రావట్లేదు. మామూలుగా వ్రతం కాకుండా ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, శనివారం రోజు దీపాలు, పిండి దీపాలు పెడతానని చెప్పాను కదా. అక్క ప్రతి వారం 2 దీపాలు పెట్టాలా, 7 దీపాలు పెట్టాలా, ఒక దీపం పెట్టాలా అని అడుగుతున్నారు. నేనైతే మామూలుగా ఫస్ట్ ఒక వీడియోలో చూపించాను కదా, ఒక పిండి దీపం పెద్దది చేసి దాంట్లో 7 ఒత్తులు వేసి ఒక పళ్ళెంలో బియ్యం పోసి దాని మీద పెడతానండి. ఒకవేళ నాకు అలా పెట్టడం అవ్వలేదు అనుకోండి, 2 పిండి దీపాలు చేసి పెడతాను. ఒక దాంట్లో 3 ఒత్తులు, ఒక దాంట్లో 4 ఒత్తులు, 2 కలిపితే 7 ఒత్తులు అవుతాయి కదా, అలా పెట్టుకుంటాను. ఒకవేళ నాకు ఈ వారం 7 దీపాలు పెట్టాలి అనిపించింది అనుకోండి, 7 దీపాలు చేసి దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేసుకుంటాను. కావాలంటే అన్నింటిలో 7 ఒత్తులు వేసుకోవచ్చు, లేదంటే ఒక దీపంలో 7 ఒత్తులు వేసుకుని మిగిలిన దీపాల్లో 3 3 ఒత్తులు చేసి దీపారాధన చేసుకోవచ్చు. అన్ని లేనిపోని డౌట్స్ పెట్టుకోకుండా మీకు ఎలా చేయాలనిపిస్తే అలా భక్తిగా మనస్ఫూర్తిగా చేయండి చాలు. నేనైతే అలాగే చేసుకుంటానండి, ఎక్కువ డౌట్స్ ఏం పెట్టుకోను. నాకు బాగుంది అనిపించినట్టు చక్కగా నీట్గా భక్తిగా చేసుకుంటాను అంతవరకే.
తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు ఉన్నాయి కదండి, అవి ఏం చేయాలి అని అడుగుతున్నారు. స్వామివారికి పెట్టిన నైవేద్యం అంటే మనం ప్రసాదం కింద తీసుకుంటాం కదా, అవి మనం తినొచ్చు, ఎవరికైనా పెట్టొచ్చు. శనివారం కాబట్టి నువ్వులు ఉండలు ఎవరూ తీసుకోరండి, అవి మనమే తినొచ్చు. మీరు తినలేను మొత్తం అనుకుంటే బయట ఏమైనా పిట్టలు కానీ ఏవైనా కుక్కలు కానీ ఏమైనా వస్తాయి కదా, వాటికైనా సరే పెట్టేసేయచ్చండి. దేవుడి ప్రసాదం కాబట్టి మనం తినొచ్చు, చాలా మంచిదన్నమాట. మేమైతే మామూలుగా ఇంట్లో పెట్టిన ప్రసాదం మేమే తింటామండి, బయట ఏం పడేయం. నేనైతే పిండి దీపాల వరకే బయట పెడతాను. ఇక ఈ దీపాలు అయిపోయిన తర్వాత ఏం చేయాలని చాలా మంది అడుగుతున్నారు. నేను చాలా వీడియోస్ లో చూపించాను ఇంతవరకు అయితే. పిండి దీపాలు దీపం కొండెక్కిన తర్వాత నేను సాయంత్రం పీఠం కదిలించిన తర్వాత దీపాలు తీసేస్తాను కదా, తీసేసి బయట గోడ మీద పెట్టేస్తానండి. మనకి ఆవులు ఉన్నాయనుకోండి, చక్కగా ఆవులకి పెట్టేసేయచ్చు. మాకైతే దగ్గరలో ఆవులు రావండి ఎక్కువగా, ఎప్పుడో ఒకసారి తప్పితే. అందుకని బయట నేను చిప్పేసి పెట్టేస్తాను. అక్కడ ఏంటంటే ఉడతలు బాగా తిరుగుతున్నాయి, చక్కగా ఉడతలు తింటున్నాయి, ఎలకలు తింటున్నాయి. తర్వాత చిన్న చిన్న పిట్టలు కూడా అండి పొడి చేసి పెట్టేస్తే అవి కూడా తినేస్తున్నాయి, చీమలు తింటున్నాయి. వేటికైనా ఆహారమే కాబట్టి పర్వాలేదని అక్కడ పెట్టేస్తూ ఉంటాను. చల్మిడ వడపప్పు కూడా మనం కావాలంటే తినొచ్చు, లేదంటే అది కూడా అక్కడ పెట్టేస్తున్నాను. చల్మిడి కొంచెం కంటే ఎక్కువ తినలేం కదా, అందుకని. ఇంకోటి ఏంటంటే వ్రత కథ క్లియర్ గా చదివి వినిపించరా అని అడుగుతున్నారు. కథ అంతా చదవాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుందండి. అందుకని మీకు బుక్ అనేది మొన్న క్లియర్ గా మొత్తం ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూపించాను. మీరు బుక్ కొనుక్కోకపోయినా ఆ వీడియో చూస్తే మీకు బుక్ అనేది క్లియర్ గా ఉంది కాబట్టి అది చూసుకుంటూ కూడా మీరు వ్రతం చేసుకోవచ్చు. మీకు ఎవరైనా దగ్గర ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి కొన్ని కొన్ని విషయాలు. ఏంటంటే కొంతమంది ఎలా కామెంట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా చీరే కట్టుకోవాలి, తిరునామం పెట్టుకోవాలి అని చెప్పి అంటున్నారు. నాకు వ్రతం ఎలా చేయాలో చెప్పిన వాళ్ళైతే తిరునామం పెట్టుకోవాలని నాకేం చెప్పలేదండి. పెట్టుకుంటే మంచిదే, తప్పేం లేదు. ఇక శారీ అంటారా, ప్రతి వారం ఉదయాన్నే శారీ కట్టుకుని పూజ చేయడం అయితే నాకు కుదరట్లేదండి. కట్టుకుంటే మంచిదే, కాదని నేను అనట్లేదు. ప్రతి వారం చీర కట్టుకుంటే మంచిదే, వీలైనప్పుడు కట్టుకున్నాను, లేదంటే చక్కగా మంచి బట్టలు, ఉతికిన బట్టలు, డ్రెస్ వేసుకున్నాను. నేను ఎప్పుడు చేతి నిండా గాజులు ఉంటాయి, నా మెడలో నల్లపూసలు ఉంటాయి, బొట్టు కుంకుమ అన్నీ ఉంటాయి, మీకు తెలిసిందే కదా. మీకు వీడియోలో నేను ఎలా కనిపిస్తున్నానో బయట కూడా నేను అలాగే ఉంటానండి. కాళ్ళకి పసుపు కూడా పెట్టుకుంటాను అనమాట పూజ చేసే రోజు. ఇంత ఇలాగా కనిపిస్తున్నా కూడా మళ్ళీ మీరు ఎలా అంటున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. ఒక్క చీర కట్టుకున్న దానికి మీరు అన్న అనాల్సిన అవసరం అయితే లేదు కదా. నేను డ్రెస్ మీద చున్నీ కూడా వేసుకోకుండా ఏ వీడియోలో కనిపించను, చాలా తక్కువ, 1-2 సార్లు తప్పితే మీకు ఏ వీడియోలో చున్నీ లేకుండా కూడా నేను కనిపించలేదు. అలాంటప్పుడు మీరు ఎలా అంటారండి నన్ను? నేను ఇంత పద్ధతిగా పూజ చేసుకుంటున్నప్పుడు ఇంకా పద్ధతి నేర్చుకోండి అది ఇది అని చెప్పి ఒకళ్ళిద్దరు కామెంట్ చేస్తున్నారు. మనసుకైతే కొంచెం బాధ అనిపించింది, కానీ నేను కరెక్ట్ గా ఉన్నప్పుడు వాళ్ళు అన్నదానికి బాధపడాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. గాజులు వేసుకోండి అమ్మా అంటున్నారు. నా ప్రతి వీడియోలో కూడా నా చేతికైతే గాజులు ఉంటాయండి. మీరు కావాలంటే పాత వీడియోస్ లో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇంట్లో మామూలుగా కూడా ఎప్పుడు గాజులు తీసుకొని బొట్టు లేకుండా కానీ అస్సలు ఉండను. ఎప్పుడు నేను మీకు వీడియో ముందు ఎలా కనిపిస్తున్నానో అలాగే ఉంటాను. కావాలంటే ఒకసారి పాత వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి. చాలా మంది అయితే చాలా పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలాంటి కామెంట్స్ చూసినప్పుడు. మీకు వ్రతం గురించి అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. నేను ఎలా చేస్తాననేది. పీఠం అయితే ముందు కడిగేసి చక్కగా పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత ఆ పసుపు రంగు బ్లౌజ్ పీస్ అయితే వేస్తాను. చాలా మంది అడిగే డౌట్ ఇంకోటి ఏంటంటే, ప్రతి వారం బ్లౌజ్ పీస్ మార్చాలా కొత్తది పెట్టాలా అని అడుగుతున్నారు. అది మనం దేవుడికి ఒక్కరికే కదండి వాడేది. 7 వారాలు అంటే 8 వారాలు పెట్టాలి కాబట్టి నేను అదే బ్లౌజ్ పీస్ ప్రతి వారం కూడా వేస్తాను. సాయంత్రం తీసిస్తాను కదా, ఒకవేళ ఆయిల్ కానీ పసుపు కుంకుమ కానీ ఏమైనా పడింది అనిపిస్తే కొంచెం వాటర్ లో పసుపు వేసి ఆ నీళ్ళలో దాన్ని పిండేస్తున్నానండి. పిండి ఆరేసి మళ్ళీ చక్కగా దేవుడి దగ్గర పెట్టుంచేస్తాను. నెక్స్ట్ వీక్ మళ్ళీ అదే వేసుకుంటున్నాను అనమాట. అలాగే సేమ్ అండి, కలసం మీద పెట్టిన క్లాత్ కూడా ఒకవేళ తెచ్చుకోవాలి అనుకుంటే ప్రతి వారం మీరు కొత్తది పెట్టుకోవచ్చు. ప్రతి వారం పెట్టలేమనుకుంటే నేను చెప్పినట్టు ఇలాగా చేసి చూడండి, ఏం పర్వాలేదు. తర్వాత ఖచ్చితంగా పూజలో ఉండాల్సినవి ఏంటంటే తులసి దళాలు అండి. స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా తులసి దళాలు ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ కాకపోయినా ఒక 4 తులసి దళాలు ఉండేటట్టు చూసుకోండి. వీలైతే బిల్వ పత్రాలు కూడా తీసుకోండి. తర్వాత ఏంటంటే స్వామివారికి పూజ చేసిన పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, సాయంత్రం పీఠం కదిల్చినప్పుడు అవన్నీ తీసిస్తానండి. అవి ఏంటంటే నేను కుండీలు ఉన్నాయి కదా మన దగ్గర, ఆ కుండీల్లో వేసేస్తాను. ఎవరు తొక్కని ప్లేస్ లో వేయాలి కాబట్టి కుండీల్లో వేసేస్తా. వాటికి ఎరువు కూడా అయిపోతుంది కదా. ఇంకా కలసంలో ఉన్న నీళ్ళు ఏం చేస్తానంటే అవి కూడా మొక్కలకి వేసేస్తానండి. ఇంకా పసుపు వినాయకుడిని కావాలంటే మనం చక్కగా మొహానికి పెట్టుకోవచ్చండి పసుపు వినాయకుడిని తీసుకుని. వద్దు అనుకుంటే ఆ కలసం వేసిన నీళ్ళల్లోనే పసుపు వినాయకుడిని కూడా వేసేస్తే కరిగిపోతుంది కాబట్టి అవి మొక్కల్లో వేసేయచ్చు, ఏం పర్వాలేదు. ఇదండి. ఇంకా మిగిలిన ఈ నీళ్ళన్నీ కూడా నేను మొక్కల్లోనే వేసేస్తాను. పానకం కూడా మనం తాగొచ్చు, ఒకవేళ తాగాలంటే మొక్కల్లో వేసేయండి, ఏం పర్వాలేదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను చేసే ప్రాసెస్ అయితే మీకు చెప్పానండి, క్లియర్ గానే ఉందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా నాకు తెలిసినంత వరకు మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇదండి, 8 వారాలు పూర్తయిపోయాయి కాబట్టి త్వరలోనే మేము తిరుపతి కూడా వెళ్తున్నాము. వెళ్ళినప్పుడు స్వామివారికి ముడుపు కూడా చెల్లిస్తాను.
మీ కోరిక తీరిందా లేదా అంటే తీరుతుందండి. స్వామివారికి అనుకుని మనం పూజ చేసుకుని స్వామివారి దాకా ముడుపు వెళ్ళినప్పుడు తీరకుండా ఎలా ఉంటుంది చెప్పండి, ఖచ్చితంగా తీరుతుంది. ఆ నమ్మకం అయితే నాకుంది. ఇంకా నెక్స్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు ముడుపు అయితే స్వామివారికి ఇచ్చేస్తాను. నెక్స్ట్ త్వరలోనే వెళ్తున్నాం అనమాట. స్వామివారు వ్రతం చేసుకునే బుక్ ఎక్కడ దొరుకుతుందని అడుగుతున్నారు కదా, మనకి పూజ స్టోర్లకి వెళ్ళి పూజ స్టోర్లో అడిగితే వాళ్ళు ఇస్తారండి. మనకి దేవుడి బుక్స్ అవి అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. మనకి అదంతా 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదు. ఒకటి తెచ్చి పెట్టుకున్నాం అంటే మనకి ప్రతిసారికి పనికి వస్తుంది అనమాట. ఇదండి ఈ రోజు పూజ అయిపోయింది కాబట్టి మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకున్నాను, షేర్ చేసుకున్నాను. మీరు అడిగిన వాటికి చాలా వరకు డౌట్స్ అయితే క్లియర్ అయినాయి అని అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీకు క్లియర్ గా నాకు తెలిసినంత వరకు చెప్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.